ఎంత పని చేసావురా?
ఏమండి? తమ్ముడు, తమ్ముడు ఆగురా, నా మాట విను.
అక్క, నువ్వు తప్పుకో, ఇప్పుడు సంగతి తెలియదు, తప్పుకో.
ఏమండి? తమ్ముడు,
రాయుడు గారు, ఆగండి.
మీరు సర్వారాయుడు గారి అబ్బాయే కావచ్చు, ఆయన మీ ఎక్కగారి మొగుడే కావచ్చు, అంత మాత్రాన మా ఊరి పెద్ద మనిషి మీద చేయి చేసుకుంటారా?
వీడు పెద్ద మనిషా? ఈ హంతకుడు మీ ఊరికి పెద్ద.
ఏంటండి ఊరుకుని కొద్దిగా రెచ్చిపోతున్నారు? ఆయన హంతకుడు అంటారండి?
అవును, వీడు హంతకుడు. ఆస్తి కోసం సొంత మేనలను నిర్దాక్షిణ్యంగా చంపిన కిరాతకుడు.
ఏం బామ్మతే, ఈ మధ్యన మందు అలవాటు చేసుకున్నావా? ఓ రెచ్చిపోతున్నావు.
ఆగండి రాయుడు గారు, ఈ ఆధారంతో ఆయన హంతకుడు అంటున్నారు.
ఆధారాలు కావాలా మీకు? ఆధారాలు కావాలా? రండి చూపిస్తాను.
ఏదో ఉందిరా ఇక్కడ. శవం కదరా, రోడ్డులో ఉంది.
జరిగిందంటే చెప్పరా, చెప్పరా.
అయ్యయ్యా, మీరే నన్ను కాపాడాలయ్యా, నాకే పాపం తెలియదయ్యా. ఆ పెద్ద మనిషి నన్ను గొడ్డును బాదండి బాది చక్రవర్తిని మీరే విషయం పెట్టి చంపేశారని చెప్పమన్నారయ్యా. చెప్పకపోతే నన్ను చంపేస్తాను భయంతో నేను అలాగేనానయ్యా. మీరే నన్ను కాపాడాలయ్యా.
అదో అందరూ చూడండి, మాధవి, ఆ ధర్మారావు గారి మనవరాలు మాధవ్ అంటే ఈవిడే. ఇప్పుడు నాకు సీన్ మొత్తం అర్థమైపోయింది. జరిగింది ఏంటో చెప్తున్నాను, అందరూ వినండి. ఆ మహాతల్లి మాధవి మా చక్కెర గారితో కలిసి కాలేజీలో చదివింది, అక్కడ మరిగింది. చదువు పూర్తయిన తర్వాత ఇక్కడికి వచ్చింది. ఈయన గారిని చూసింది, ఒడ్డు పొడుగు, పైగా జమీందారు కొడుకు. ఆ చక్కెర గారి కంటే ఈవిడే బెటర్ అనుకుని ఈయన తగులుకుంది. పాపం ఈ విషయం ఆ చక్కెర గారికి తెలిసి ఈయన నిలేసి ఉంటాడు. వీళ్ళిద్దరు కలిసి ఆయన తప్పించేసి ఉంటారు. ఇప్పుడు ఆ నేరం నా మీదేసి నా చెల్లెలాస్తి కోసం నేనే చక్కెర గారిని చంపేసి ఉంటానని పుకారేసి మిమ్మల్ని అందరినీ నమ్మించి చేతులు కడుక్కోవాలని చూస్తున్నాడు.
తమ్ముడు, ఏమిటిది?
అక్క, నీకు మొత్తం తెలుసు, నువ్వు నా నిజం చెప్పక్క. ఏమిటక్క ఆలోచిస్తున్నా? అతను తప్పు చేస్తే రామచంద్రుడు కాదులేని సరిపెట్టుకోవచ్చు, అబద్ధం ఆడితే హరిశ్చంద్రుడు కాదులేని క్షమించవచ్చు. కానీ నీ మొగుడు చేసింది హత్యక్క. తన సొంత చెల్లెలు కొడుకునే చంపేశాడు. నా మీద నింద వేసినందుకు కాదక్క, అన్యాయంగా ఒక ఆడకూతురి మీద అభాండం వేస్తున్నాడు మీ ఆయన. అది అబద్ధం అని చెప్పక్క.
ఇంకా దాస్తా వింటక్క, సొంత మేనల్లుడి ప్రాణాలు తీసి నీ కళ్ళ ముందే కప్పిట్టిన సంగతి వీళ్ళందరికీ చెప్పక్క, చెప్పక్క, చెప్పు.
ఏంటో నువ్వు మాట్లాడేది? చక్రవర్తిని ఆయన చెప్పడం ఏంటి? ఈ మాధవ్ ఎవరు? అసలు నాకేమీ అర్థం కావడం లేదు.
అక్క, నువ్వేనా అక్క ఈ మాట అంటున్నది?
అవును,
నా మీద ఒట్టే అక్క.
నీ మీదొట్టు.
చాలక్క, ఈ జన్మకిది చాలు. తోడబుట్టిన రుణం చాలా అందంగా తీర్చుకున్నావు అక్క, తీర్చుకున్నావు. నీ అబద్ధంతో నన్ను చంపేశావు, నా దృష్టిలో నువ్వు చచ్చిపోయావు. వద్దు, ఇంకెప్పుడు నేను పిలవకు. మన మధ్య ఉన్న సంబంధం ఈ క్షణం నుంచి పంచభూతాల సాక్షిగా చచ్చిపోయింది.
మనవరాలి మీద నింద పడేసరికి పాపం ముసలిగుండె తట్టుకోలేకపోయింది. చూడు పిన్ని, నా పెళ్లికి ఎంతమంది వచ్చారు, కానీ పెళ్లి కొడుకు మాత్రం ఇంకా రాలేదు. ఆయన ఎప్పుడూ ఇంతే, అసలు టైంకే రారు. అదిగో రాయుడు వచ్చేసాడు. అయ్యో దేవుడా! రాయుడు చూసావా, నువ్వు చక్రం తీసుకురాలేదని తాత ఎలా అలిగి పడుకున్నాడు.
మాధవి,
గట్టిగా మాట్లాడుకో, తాతయ్య లేస్తాడు. అవును, చక్రి ఏడి? అందరూ వచ్చేసారు రాయుడు, ఇంకా పెళ్లి ఒకటే ఆలస్యం. నువ్వు చక్రం తీసుకొస్తానని చెప్పావు కదా. చెప్పు రాయుడు, చక్రి ఏడి? తీసుకొస్తాను చెప్పావు కదా. చూడు తాతయ్య, పెళ్లి కన్నీ సిద్ధం చేసుకుని కూర్చుంటే చక్రం తీసుకురాలేదు. లే తాతయ్య, నువ్వు మాట్లాడు తాతయ్య.
మెంటల్గా చాలా పెద్ద షాక్ తగిలినట్టుంది. ఇప్పట్లో కోలుకోవడం చాలా కష్టం.
డాక్టర్,
not only that, తను ఒట్టి మనిషి కూడా కాదు. మూడో నెల. ఈ కండిషన్లో అమ్మాయిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
నేను ఆ అమ్మాయిని ప్రేమించినందుకు మాత్రం కాదు, నా మూలంగా తన మీద అపవాదు పడింది, అనాథైపోయింది. దిక్కులేని ఆ పిచ్చి తల్లిని ఆదుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందనుకుంటున్నాను.
నేను నీతో ఏకీభవిస్తున్నాను రా, నీ ఇష్ట ప్రకారమే చెయ్యి.
నువ్వు నేను బొమ్మల మేర దేవుడి చేతుల్లో, నువ్వు నేను బొమ్మల మేర దేవుడి చేతుల్లో, ఆ దేవుడు జూదరిరా ఈ గారడి వాడిదిరా, ఆ దేవుడు జూదరిరా ఈ గారడి వాడిదిరా. నువ్వు నేను బొమ్మల మేర దేవుడి చేతుల్లో. వలపుల తీరంలో గాఢాంధకారంలో ఊగెను సాగలేని నావలు కొన్ని. విధి అను సుడిగాలి వీచేది ఎటువైపో, ఏ నావ ఏ రేవు చేరుకుంటదో. ఊరవడిలో అలజడిలో తెలియదు చివరికెవరి గమ్యమేమిటో, తెలియదు చివరికెవరి గమ్యమేమిటో.
ఆనాటి నుంచి నీకు తల్లి తండ్రి అన్నీ తనే అయి పెంచాడే. తను ఎవరినన్నా కట్టుకుంటే ఆ వచ్చేది నిన్ను సరిగ్గా చూస్తుందో లేదాననే భయంతో తన జీవితంలోంచి పెళ్ళనే పదాన్నే తుడిచేశాడే నా బిడ్డ. నా బలవంతం మీద ఆ పిల్లని కట్టుకున్నాడే తప్ప వాళ్ళు ఏనాడు భార్యాభర్తలుగా బ్రతకలేదే. ఆడపిల్ల పుడితే కన్న తల్లులే విషమిచ్చి చంపుతున్న ఈ రోజుల్లో తన బిడ్డ కాని నిన్ను కింద దించితే ఎక్కడ మట్టి అంటుకుంటుందో, తల మీద పెట్టుకుంటే ఎక్కడ ఆకాశం తగులుతుందోనని భయపడి కోడి పిల్లలా తన గుండెల్లో దాచుకుని పెంచాడే నిన్ను. నీకోసం తన యవ్వనాన్ని, జీవితాన్ని, సర్వస్వాన్ని త్యాగం చేశాడే. నువ్వు ఎన్ని జన్మలెత్తినా నా బిడ్డలాంటి తండ్రి నీకు దొరకడే.
నానమ్మా, నాకు ఇంకేం చెప్పొద్దు.
రాణి, అమ్మ రాణి, అమ్మ రాణి, ఊరుకోమ్మా, ఊరుకో. నిజా నిజాలు తెలియక నువ్వు అలా ప్రవర్తించావు. పశ్చాత్తాపం కంటే పెద్ద శిక్ష ఏదీ లేదమ్మా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ నాన్న దగ్గరికి వెళ్ళమ్మా.
నేను వెళ్ళను, నేను వెళ్ళను. ఆ మహానుభావుడికి నా మొహం నేను చూపించలేను. ఆ దేవుడు అన్నని మాటలన్నా నేను బతకూడదు. నాకు బతికే అర్హత లేదు. నేను చచ్చిపోవాలి, చచ్చిపోవాలి.
ఆగండి, నా మాట విను. నేనున్నాను కదా, నా మాట నేను ఆగో.
చూడమ్మా, నీలాంటి చిన్నపిల్ల నోటమ్మట అలాంటి పెద్ద మాటలు రాకూడదమ్మా. తప్పు జరగడం సహజం, దానికి చావు పరిష్కారం కాకూడదు. అయినా జరిగిన దాంట్లో నీ తప్పేం లేదమ్మా. చస్తే నేను చావాలి, తప్పు నాది కాబట్టి.
అల్లుడు, ఎన్నాళ్ళకు నువ్వింత మంచి మాట అన్నావయ్యా. ఈ మాటతో నువ్వు జీవితంలో చేసిన తప్పులన్నీ తుడిచిపెట్టుకుపోయాయి.
నేను ఎప్పుడు మంచిగా చెప్తాను అత్తయ్యా, కానీ మీరే నన్ను అర్థం చేసుకోరు. ఇప్పుడు నేను ఆపలేదనుకో, ఆ నూతిలో దూకి చచ్చి ఉండేది. ఆ తర్వాత ఏం జరిగేది? ఆ రాయుడు నెల రోజులు బాధపడేవాడు, మా అయితే ఓ సంవత్సరం బాధపడేవాడు, ఆ తర్వాత మర్చిపోయాడు. కానీ అది కాదు కదా నాకు కావాల్సింది. ఏంటి అర్థం కాలేదా? చెబుతా ఈనండి. ఇది నిండు నూరేళ్లు బతకాలి, దీన్ని చూస్తూ ఆ రాయుడు జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి. ఇది కదా నా ధ్యేయం.
ఏమిటా పిచ్చివాగుడు?
ఇదిగో, నీకు అసలే ఓల్డ్ ఏజ్, ఓ ఆఫీస్ పడబాక. చెప్పిన ప్రశాంతంగా విను. ఒకసారి అటు చూడు. అరే తిరుపతి ఎట్రారా, ఈడు చేసుకోవాల్సిన దీన్ని నీ కొడుకు చేసుకున్నాడు, నీ కొడుకు పెంచుకున్న దీన్ని ఈడి కట్టబెడుతున్నాను. ఎలా ఉంది మన లింక్? శాబాస్ కదా.
దుర్మార్గుడా, ఈ మాట అంటాక నీ నోరెలా వచ్చిందిరా?
మరి ఏ ఎకస్టాలంటే నువ్వేంట్రా అటు దెయ్యలాగా చూస్తాను పడతా, నేను తీసుకెళ్ళా.
తన ఒంటి మీద చెయ్యి పడిందో నీ ప్రాణం తీస్తాను.
నువ్వేంట్రా సడన్ గా హీరో అయిపోయావు? హీరోయిన్ గురించా? అంత సీన్ లేదు నాన్న. అక్కడ సీన్ చూస్తాడు రా, ముందు నీ పెళ్లి సీన్ చూడ.
అమ్మా, అమ్మా రాణి, అమ్మా, అమ్మా, రాణి, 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 రాణి.
ఆగిపోయావే నరకరా. నా రక్తంతో నీ పగ చల్లారుతుందంటే నా తల నరికి తర్పణం చేసుకోరా, చేసుకోరా. 15 ఏళ్లుగా ఏ నిజమైతే నా బిడ్డకు తెలియకూడదని ఈ గుండెల్లో దాచుకుని తపన పడ్డాను. ఆ నిజమే దానికి తెలిసిపోయిన తర్వాత నేను ఇక ప్రాణాలతో ఉండి ప్రయోజనమే ఉందిరా. ఒరే, నా బిడ్డకి నేను తండ్రిని కాదు అని తెలిసిపోయాక నేను బ్రతుకున్న శవాన్నిరా. చూస్తావేరా, చంపరా, చంపరా, చంపు. నేను నీకేం ద్రోహం చేశాను రా? ఏం ద్రోహం చేశాను? కాళ్ళు కందకుండా, కళ్ళు తడవకుండా అరచేతిలో పెట్టుకుని పువ్వులా పెంచాను నా బిడ్డని. అలాంటి నా బంగారు తల్లిని ఆ ఊర కుక్కకిచ్చి పెళ్లి చేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా? మనసు ఎలా వచ్చిందిరా? మనసు ఎలా వచ్చిందిరా? చక్రవర్తిని చంపావని తెలిసిన రోజు నేను అంతం చూసిండేవాణిరా. కానీ తోడబుట్టిన దాని సౌభాగ్యం తుడిచిలేక ఆగిపోయాను రా. దాని మెళ్ళో మూడు ముళ్ళు వేసి ఆ తాడుతోనే నా చేతులు కట్టేశావు కదరా, చేతులు కట్టేశావు కదా. చెయ్యని నేరానికి నిందలు భరిస్తూ అసమర్థుల్లో ఎన్నేళ్లు నరకం అనుభవించాను, సహించాను. కానీ ఈ రోజున నువ్వు నా కూతురికి చేయబోయిన ద్రోహాన్ని మాత్రం నేను క్షమించలేనురా.
నన్ను కాపాడు.
చూసావట్రా, కట్టుకున్న పెళ్ళాం కన్న కొడుకు కూడా నిన్ను రక్షించడానికి రాలేదురా. అదేరా వాళ్ళతో నీకున్న అనుబంధం. భర్తను రక్షించుకోవడానికి భార్య ఎప్పుడైతే రాలేదో అప్పుడే నువ్వు చచ్చినట్టు లెక్కరా. చచ్చిన పావును చంపేంత పిరికివాడు కాదు నీ రాయుడు.
తమ్ముడు, నువ్వు వేసుకునే చెప్పుల విలువ కూడా చెయ్యమ్మే. ఆ రోజు నేను అబద్ధం ఆడింది నా మొగుడు ప్రాణాలు కాపాడుకుందామని కాదురా, నా బిడ్డ ప్రాణాలు రక్షించుకోవడానికి. నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా లేదు నాకు. అయినా అడుగుతున్నాను, నన్ను క్షమించరా, నన్ను క్షమించు.
ఊరుకోక, ఊరుకో. పదమ్మా.
రాయుడు, రాయుడు, నేను నిన్ను నాన్న అని పిలవచ్చా?
ఏమని
నేను నిన్ను నాన్న అని పిలవచ్చా?
ఏమని
నాన్న అని.
ఇంకొకసారి అనమ్మా,
నాన్న,
మళ్ళీ అనమ్మా.
నాన్న, నాన్న, నన్ను క్షమించగలవా నాన్న?
ఈ రాయుడికి బిడ్డను ప్రేమించడమే తెలుసమ్మా.
నాన్న.
మంచి రోజు చూసి పద్ధతి ప్రకారం నా బిడ్డను చూసుకోవడానికి ఇంటికి రండి.